హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. వయోవృద్ధులైన పింఛన్దారులకు, ముఖ్యంగా కుటుంబ పెన్షన్దారులకు ఆరోగ్య కారణాల రీత్యా ఇతర ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఎక్కువ అవుతూ ఉన్నాయి. అందువల్ల పెన్షన్దారులకి 70 సంవత్సరాలు నిండిన తర్వాత అదనంగా పెన్షన్ ఇవ్వాలని చెప్పి నిర్ణయించారు. దీన్నే అడిషనల్ quantum of pension అంటారు. అయితే ఈ అడిషనల్ quantum of pension అనేది Andhra Pradesh, Telangana మధ్య తేడా ఉంది. ఎందుకు తేడా ఉంది, ఏ విధమైన తేడా ఉంది అనేటువంటి విషయాన్ని ఈరోజు మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము జీవో నెంబర్ 57 ఫైనాన్స్ డిపార్ట్మెంటు 11/6/21 తేదీన పెన్షన్లకు సంబంధించి quantum of pension ఏ విధంగా ఇవ్వాలనేటువంటిది ఒక జీవోని విడుదల చేశారు. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా GOMS number 30 finance department తేదీ 22/2022న కూడా విడుదల చేశారు. ఈ రెండింటిని కూడా మనం పరిశీలిద్దాం. ఎందుకంటే కూడా మునిపేందంటే మనకి quantum of pension ఇస్తున్నటువంటి 70 సంవత్సరాలు నిండినటువంటి వారికి 7 శాతాన్ని 10% ఇవ్వాలా ఇంత క్రితంలాగా. అదేవిధంగా 75 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 12 ఇస్తున్నారు, 15 ఇవ్వాలని చెప్పి కూడా చాలా కాలం నుంచి కూడా మనం డిమాండ్ చేస్తూ వస్తున్నాం. అయితే ఇప్పుడు ఆ రెండు అంశాలే కాకుండా టోటల్గా తెలంగాణ పెన్షనర్లకి, ఆంధ్ర పెన్షనర్లకి పెన్షన్లో ఈ వ్యత్యాసం ఎందుకు ఉందో ఒకసారి ఆలోచించండి. ఆ జీవోను కానీ మనం పరిశీలిస్తే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్దారులకి 70 సంవత్సరాలుగా నిండితే 15% quantum of pension ఇస్తుంది. అదే ఆంధ్రప్రదేశ్లో 7% మాత్రమే ఇస్తున్నారు. 75 సంవత్సరాలు నిండిన వారికి తెలంగాణ ప్రభుత్వం 20% బేసిక్ పేలో quantum of pension ఇస్తుంటే ఆంధ్రప్రదేశ్లో 12% ఇస్తున్నారు. ఇక 80 సంవత్సరాలు నిండిన వారికి సంబంధించి తెలంగాణలో 30%, ఆంధ్రప్రదేశ్లో 20%, 85 సంవత్సరాలు నిండిన వారికి తెలంగాణలో 40%, ఆంధ్రప్రదేశ్లో 25%. అదేవిధంగా 90 సంవత్సరాలు నిండిన వారికి తెలంగాణలో 50%, ఆంధ్రప్రదేశ్లో 30%, 95 సంవత్సరాలు నిండిన వారికి తెలంగాణలో 60%, ఆంధ్రప్రదేశ్లో 35% మాత్రమే ఇస్తున్నారు.
ఇక 100 సంవత్సరాలు నిండిన వారికి దాదాపుగా అతి తక్కువ మంది మాత్రమే 100 సంవత్సరాలు జీవించగలుగుతారు. మరి అటువంటి వారికి తెలంగాణలో 100 సంవత్సరాల వయసు దాటిన వారికి 100% quantum of pension ఇస్తుంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం 50% ఇస్తున్నారు. ఎందుకు? ఇద్దరు ఒకే విధంగా 30 సంవత్సరాలు ఉద్యోగ సర్వీస్ చేసి ఇరు రాష్ట్రాల్లో కూడా ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కానీ, ఆరోగ్యపరమైన ఇబ్బందులు కానీ పెన్షనర్లకి, ముఖ్యంగా కుటుంబ పెన్షనర్లకి ఉన్నప్పుడు ఈ వ్యత్యాసం ఉండకూడదు. కాబట్టి మనం ఏదైతే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో డిమాండ్ చేస్తున్నామో 70 సంవత్సరాలు నిండిన వారికి 10%, 75 సంవత్సరాలు నిండిన వాళ్ళకి 15% ఇవ్వాలని, ఖచ్చితంగా మిగతా వయసుకు సంబంధించి కూడా పిఆర్సీ కమిషన్ దృష్టికి, ప్రభుత్వం దృష్టికి పెన్షన్ సంఘాలు తప్పనిసరిగా తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ విషయాన్ని మన పెన్షనర్లు కూడా తెలుసుకోవాలి. వారికి ఈ డిఫరెన్స్ తెలియాలి అనేటువంటి ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నాను. మిత్రులారా, ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, మీరందరూ లైక్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Ajay కుమార్.